హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజైతే మనం ఈ వీడియోలో పొద్దున్నే అందరికీ టైం ఉండదు కాబట్టి ఆఫీసెస్కి వెళ్తూ ఉంటారు, లేదా బిజినెసెస్, పిల్లల స్కూల్స్కి, ఇలా చాలా అంటే చాలా బిజీ లైఫ్లో ఉన్నాం కాబట్టి పొద్దు పొద్దున్నే అంత టైం ఉండదన్నమాట. అయితే అందరికీ బ్రేక్ఫాస్ట్ అయితే కంపల్సరీ. సో ఇలాంటప్పుడు చాలా ఫాస్ట్గా, ఈజీగా, మరీ ముఖ్యంగా వెరీ హెల్తీగా ఉండే బ్రేక్ఫాస్ట్ అన్నమాట pappongal. దీన్నే uppongal అని కూడా కొన్ని చోట్ల పిలుస్తూ ఉంటారు. అయితే ఈ pappongal అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకంటే ఇందులో మనం పెసరపప్పు వాడుతున్నాం. పెసరపప్పు అనేది వంటికి చలువ చేస్తుంది. పైగా మనం ఇప్పుడు సమ్మర్ సీజన్లో ఉన్నాం. సమ్మర్లో ఆరోగ్యానికి ఎంత ఎక్కువగా చలువ చేసే పదార్థాలు తీసుకుంటే మనకి అంత మంచిదన్నమాట. సో ఈ పెసరపప్పు అనేది ఆరోగ్యానికి చాలా చలువ చేస్తుంది. మనం టైం లేనప్పుడు చాలా ఫాస్ట్గా అలాగే టేస్టీగా హెల్తీగా కావాలి అనుకుంటే ఈ రెసిపీ అయితే కంపల్సరీ ట్రై చేసి అయితే చూడండి. దీనికి సింపుల్గా మనకు కావాల్సింది కొంచెం రైస్ అండ్ పెసరపప్పు. దీని క్వాంటిటీ కూడా మీరు ఎలా తీసుకోవాలంటే వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి టూ గ్లాస్ ఆఫ్ పెసరపప్పు తీసుకోవాలి. అప్పుడే ఈ uppongal అనేది మీకు చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఎందుకంటే మనకి పప్పు క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి తినటానికి రుచిగా ఉంటుంది. పంటి కిందకు కూడా చక్కగా మనకి తినాలి అనిపిస్తుంది అనమాట. ఓన్లీ రైస్ కాకుండా ఎప్పుడూ కూడా uppongal చేసుకునేటప్పుడు రైస్ కంటే కూడా పప్పు క్వాంటిటీ ఎక్కువ ఉండాలి. అయితే ఇందులో మనం పోపు కోసం కొంచెం పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, మిరియాలు, అలాగే కొంచెం జీడిపప్పు. జీడిపప్పు క్వాంటిటీ మీకు కావాలంటే మీకు ఇష్టం వచ్చినట్లు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట తినాలి అనుకున్న వాళ్ళకి. మనము ఈ పప్పొంగల్లో వాడే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మనకి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. అల్లం మనకి చాలా అంటే చాలా మంచిది. మనకి గొంతులో ఏమన్నా జలుబు, దగ్గు ఉన్నా కూడా ఈ అల్లం అనేది మనకి లోపల ఘాటుకి చాలా అంటే చాలా రిలీఫ్ ఇస్తుంది. అలాగే మనకి చాలామందికి తెలుసు అల్లం అనేది వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఫ్రీ డైజెషన్కి కూడా అల్లం అనేది ఉపయోగపడుతుంది. అందుకనే మనము మన వంటగదే మనకి ఆరోగ్యకరమైన అన్ని దినుసుల్ని ఇస్తుంది. కాకపోతే మనము ఎక్కువగా ఉపయోగించము. ఇక్కడైతే నాకు చూసారా పప్పు బాగా ఉడికిందనమాట. కాకపోతే నాకు గట్టి పడిపోయింది పప్పు అనేది, నాకు జారుగా కావాలి, అందుకని ఇంకొంచెం వాటర్ అయితే పోసుకున్నాను అనమాట. అందులో మనం ఈ ఉడికేటప్పుడే కొంచెం సాల్ట్ లేదా మీరు క్రిస్టల్ సాల్ట్ వేస్తే ఇంకా బాగుంటుందన్నమాట.
అయితే మనకి పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయింది. నాకైతే దగ్గర పడుతుంది. మీకు ఇంకా జారుగా కావాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. అది మీరు తినేదాన్ని బట్టి మీకు నచ్చినట్లయితే మీరైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకైతే మరీ గట్టిగా వద్దు, అలా అని మరీ జారుగా కూడా వద్దు. అందుకని నేను ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. నాకు pappongal అయితే రెడీ అయిపోయింది. అయితే నేను pappongal పక్కన పెట్టేసి అందులోకి పోపు అయితే రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకున్నాను. అందులో నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, అల్లం కూడా వేసాను. ఇందులో మిరియాలు కూడా వేస్తున్నాం. మిరియాలు కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. గొంతులో మనకి ఏమైనా నస, కఫం ఇలాంటివి ఉంటే చాలా బాగా క్లియర్ చేస్తుంది మిరియాలు. అండ్ మనకి డైజెషన్ కూడా మిరియాలు చాలా మంచిది. జీలకర్ర కూడా మనకి డైజెషన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకే మనల్ని చాలామంది ఎక్కువగా జీలకర్ర వాటర్ తాగమని కూడా చెప్తూ ఉంటారు. అంటే మనకి ఫ్రీ డైజెషన్ అవ్వడానికి అనమాట. మనకి డాక్టర్స్ చెప్తూ ఉంటారనమాట, మనకి వంటిల్లే మన వైద్యశాల అని. ఎవరు కూడా ఊరికే ఏది చెప్పరనమాట. మనం వాడే ప్రతి వస్తువు కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది, మన వంటగదిలో ఉపయోగించే ప్రతిదీ. అందువలనే వాళ్ళు మనకి వంటిల్లే వైద్యశాల అనే సామెత కూడా చెప్పారనమాట. అయితే ఇందులో నేను జీడిపప్పు కూడా వేసేసుకొని బాగా వేయించేసుకున్నాను. నాకు పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను పోపుని పొంగల్లో వేసేసాను అనమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, తింటే ఇంకా టేస్ట్ అదిరిపోద్ది అనమాట, అంత బాగొస్తుంది మనకి. అలా గట్టిగా కాకుండా మరి జారుగా కాకుండా మీడియంగా చేసుకున్నాను పొంగల్ అనేది. నాకు ఇలా అంటే నచ్చుతుంది అనమాట, అందుకని ఇలా చేసుకున్నాను. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఎలా చేసుకున్నా సరే టేస్ట్ అయితే అదిరిపోద్ది. మీరు ఇందులో మిరియాలు వేస్తున్నారు కదా, మిరియాలు చాలామందికి ఏంటంటే ఇలా మిరియాలలాగా ఉంటే తినబుద్ధి కాదు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మిరియాలని బాగా క్రష్ చేసేయండి. క్రష్ చేసేసి మిరియాలని అందులో వేసుకోండి, లేదా మిరియాల పౌడర్ అయినా వేసుకోండి. ఎలా వేసుకున్నా సరే మిరియాలు మాత్రం పొంగల్లోకి చాలా మంచి టేస్ట్ని ఇస్తాయన్నమాట. కాకపోతే మీరు కొంతమంది ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటే వేసుకొని మళ్ళీ పక్కన తీసి పెట్టేసి తినచ్చు. కాకపోతే అలా చేయటం వల్ల యూజే ఉండదు, మీకు ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పాను కాబట్టి అవి తినడం చాలా మంచిదన్నమాట, పక్కన తీసి పెట్టేయకుండా. అయితే ఈ పప్పొంగల్లోకి పల్లీ చట్నీ కాంబినేషన్ అదిరిపోతుంది.
సాంబార్ కూడా ఉంటే నచ్చేవాళ్ళు సాంబార్ వేసుకొని కూడా తినచ్చు. కాకపోతే మనకి ఎక్కువగా ప్రిఫర్ చేసేది ఏంటి అంటే ఉప్పొంగల్లోకి పల్లీ చట్నీ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. బయట హోటల్స్లో ఆర్డర్ ఇచ్చుకొని తినేదానికంటే ఇలా చేసుకొని తినడం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. టేస్ట్ అయితే అద్దరిపోద్ది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. తప్పకుండా మీకు టైం లేనప్పుడు ఇలాంటి రెసిపీస్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతాయి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియోకైతే ఇంతే. Bye bye.